హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా EPFO ఉద్యోగ పెన్షనర్లకు మరో తీపి కబురు, రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక ప్రస్తుతం EPFO ఖాతాలోని పీఎఫ్ మొత్తాన్ని విత్డ్రా చేసి బ్యాంకు ఖాతాలో పొందేందుకు ఏడు నుంచి పది రోజులు వేచి ఉండాలి. తొందరపడి డబ్బు విత్డ్రా చేసుకోవాలని ఆలోచిస్తే మాత్రం ఈ విషయంలో కుదరదు. అయితే ఇప్పుడు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కంపెనీ తన సభ్యుల కోసం విత్డ్రా ప్రక్రియను సులభతరం చేసేందుకు ఏటీఎం ద్వారా పీఎఫ్ ఖాతా నుండి డబ్బు విత్డ్రా చేసుకునే ఫీచర్ను ప్రవేశపెట్టబోతుంది. దీని గురించిన వివరణాత్మక సమాచారాన్ని ఈ పోస్ట్ ద్వారా ఇక్కడ చూడవచ్చు. ఇక EPFO సభ్యులకు సేవలను మెరుగుపరచడానికి ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కొత్త పెన్షన్ EPFO three point జీరోని అప్డేట్ చేస్తుంది. ఇక EPFO three point జీరోని ఉపయోగించడం వల్ల కలిగే ముఖ్యమైన ప్రయోజనాల్లో ఒకటి ఏమిటంటే ఏటీఎంల నుండి ప్రావిడెంట్ ఫండ్ మొత్తాన్ని ఉపసంహరించుకునే అవకాశాన్ని చందాదారులు పొందుతారు. ఏటీఎం నుండి ప్రావిడెంట్ ఫండ్ ఉపసంహరణ పీఎఫ్ ఉపసంహరణను సరళీకృతం చేయడానికి EPFO కొత్త చొరవను ప్రారంభించింది. దీని ద్వారా చందాదారులు ఇప్పుడు తమ పీఎఫ్ డబ్బును నేరుగా ఏటీఎంల నుండి తీసుకోవచ్చు. ఈ ప్రయోజనం కోసం చందాదారులకు డెబిట్ కార్డు లాగా కనిపించే ఏటీఎం కార్డు జారీ చేయబడుతుంది. సభ్యులు దీనిని ఉపయోగించి ఏటీఎంల నుండి పీఎఫ్ డబ్బును తీసుకోవచ్చు. అదే సమయంలో గరిష్టంగా మొత్తం డిపాజిట్లో యాభై శాతం మాత్రమే విత్డ్రా చేసుకోవచ్చని చెప్తున్నారు. ఈ ఫీచర్ మే మరియు జూన్ రెండు వేల ఇరవై ఐదు మధ్య అమలు చేయబడుతుందని చెప్పబడింది. నేటి నుండి బదిలీ చేయబడిన పీఎఫ్ మొత్తం ఈపీఎఫ్ ఖాతాకు లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతాకు జమ కావటానికి ఏడు నుండి పది రోజులు పడుతుంది. కానీ ఈ అప్డేట్ చేయబడిన ఫీచర్తో సభ్యులు తమ పీఎఫ్ మొత్తాలను నేరుగా ఏటీఎంల నుండి ఉపసంహరించుకోవటం ద్వారా ఉపసంహరణ ప్రక్రియ సులభతరం చేయబడింది. విరాళాలపై ఇప్పటికే ఉన్న పన్నెండు శాతం పరిమితిని ప్రభుత్వం తొలగించింది. దీని ద్వారా ఉద్యోగులు తమ గరిష్ట మొత్తాన్ని ఈపీఎఫ్ ఖాతాలో జమ చేయవచ్చు. మరోవైపు కంపెనీ సహకారం సిద్ధంగా ఉంటుంది. ఇది ఉద్యోగి జీతం ఆధారంగా నిర్ణయించబడుతుంది కాబట్టి కంపెనీపై భారం పడదని గమనించాలి.